మహాత్మా గాంధీ జయంతిని ఈరోజు అక్టోబర్ 2వ తారీఖున మనం జరుపుకుంటా ఉన్నాం. గాంధీ గారంటే విలువలు, గాంధీ గారంటే ఒక మంచి ఆలోచన, గాంధీ గారంటే అహింస, గాంధీ గారంటే పోరాటం, గాంధీ గారంటే స్వాతంత్రం. ఇన్ని ఆలోచనలకు రేకెత్తించేటువంటి ఈ జయంతిని ఈరోజు ఎంతో సంతోషంగా ఆయన మదిలో పెట్టుకొని జరుపుకోవడం అన్నది ఎంతో ఆనందించదగ్గ విషయం. నేను ప్రజలకందరికీ చెప్తాను, దయచేసి ఆయన గురించి మరింతగా చదవండి. ఆయన రాసిన ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఆయన చరిత్ర ఉంది, ఎన్నో యూట్యూబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా దయచేసి నేను కూడా ఎన్నోసార్లు చదివాను గాంధీ గారి పుస్తకాలని. నేను ఈ వరకు 10 సార్లు చదివి ఉంటాను. మొదటిసారి చదివినప్పుడు రెండోసారి చదివినప్పటికీ కొత్తగా అర్థమవుతుంది, రెండోసారి చదివినట్టుకి ఐదోసారి చదివినట్టుకి ఇంకా కొత్తగా అర్థమవుతుంది. గాంధీ గారి ఆలోచనలను ఎంత చదివితే, ఎంత తెలుసుకుంటే, అంత అర్థం చేసుకుంటే అంత ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాం, అంత పోరాట స్ఫూర్తితో పనిచేయగలుగుతాం. ఈ సందేశాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు.